Ruthi Helen Kurella, good morning Praveen గారు, నేను ఏపీ నుంచి, మీ విశ్లేషణ చక్కగా ఉంటుంది, చాలా విషయాలు నేర్చుకుంటున్నాం. Thank you Ruth, thank you so much. A P వాళ్ళు కూడా చాలామంది ఫోన్ చేస్తున్నారు, thank you A P ప్రజలారా. నేను మళ్ళీ అంటున్నా, ఏపీలో ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీలు అందరూ కూడా మా రక్త సంబంధికులే. రక్త సంబంధికులు అంటున్నాం అంటే వాళ్ళ జీన్సు భారతదేశంలో ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీల జీన్సు ఒక్కటే, మిగతాలే కాదా అనుకోవచ్చు, తేడా ఉంటాయి. ఎందుకంటే ఆర్య బ్రాహ్మణులతోటి ఈ జన్యు మార్పిడి ఏదైతే జరిగి ఉంటుందో, ఆర్య బ్రాహ్మణులతోటి పెళ్ళిళ్ళు చేసుకున్న కొన్ని కులాలు ఉన్నాయి. అది కొందరు ఆధిపత్య కులాలలోని వారు చేసుకున్నారు. ఇక్కడ ఇంకొకళ్ళని మినహాయించవచ్చు. ఇక్కడ రెడ్డి కులస్తులు అనబడే వారు కూడా మన వాళ్ళే, శూద్రులే, శూద్రులే వాళ్ళు. ఇక్కడ ఎస్సీబీసీ ఎస్టీల్లో ఉన్న కొంత ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు ఒక గ్రూపుగా చేరిండ్రు, అదే రెడ్డి వర్గం. వెలువ వర్గం వెలుమ వర్గం అలాంటి వర్గం కాదు. వెలుమ వర్గం అనేది బీహార్ నుండి ఆంధ్రప్రదేశ్కు, ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణకు వచ్చింది. ఇది మనమేదో నోటి మాటలకు చెప్తున్నది కాదు. కేసీఆర్ గారి పా పాత స్పీచ్లు ఉన్నాయి, వినవచ్చు మీరు. వెలుమ అనే సంతతి ఇక్కడిది కాదు, వెలుమలు ఇక్కడోళ్ళు కాదు, వాళ్ళు బీహార్ నుండి మైగ్రేట్ అయిన వాళ్ళు. మీకు ఎక్కడన్నా దొరికితే పా ఇది కేసీఆర్ గారి తన నోటి నుండి ఒప్పుకున్నారు. అదేవిధంగా కవిత గారు కూడా తమ నోటి నుండి ఒప్పుకున్నారు. కాకపోతే వాళ్ళ వాళ్ళ ఫోర్ ఫాదర్స్ వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. అట్లా కేసీఆర్ గారి తెలంగాణ వాసే, కాకపోతే వాళ్ళ ఫోర్ ఫాదర్స్ ఇది మాత్రం బీహార్, బీహార్ నుండి వెలుమలు ఇటు బతకడానికి వచ్చిన వాళ్ళు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎస్సీబీసీ ఎస్టీలు, తెలంగాణలో ఉన్న ఎస్సీబీటీ బీసీ ఎస్టీలు, లేకపోతే దేశవ్యాప్తంగా ఉన్న ఎస్సీబీసీ ఎస్టీలు అంతా కూడా ఒక రక్తమే, ఒక ఒక రకమైన స్వభావమే, ఒక రకమైన బాధల్నే అనుభవిస్తున్నారు. కాబట్టి ఇక్కడ రూతు గారు మెసేజ్ పెట్టిన దాన్ని బట్టి నేను ఈ వివరణ చెప్పిన, ఈ నిజాన్ని చెప్పిన. ఎందుకంటే ఏపీలో చాలామంది దళితులు, చాలామంది బీసీలు రోజు నాకు ఫోన్ చేస్తున్నారు.